హలో సార్, బకరాకాంత్ గారు సార్, టీవీ మూడు మూడు తొమ్మిది sir, T V triple three sir. అవును బకరాకాంత్ గారు, ఇప్పుడు మనం మన జర్నలిస్టు శ్రావణి గారు, అదేవిధంగా యాంకర్ శ్యామల గారు ఇద్దరు కూడా మన చెల్లెళ్ళు అయినటువంటి వాళ్ళు మన పార్టీకి. సార్ వినపడుతుందా? అదే సార్, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఒకసారి ఇందాం, ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత మన టీవీలో కూడా టెలికాస్ట్ అయితే చేద్దాం సార్. నేను రిపోర్టర్ని సార్, బకరాపేట గ్రామ వాస్తవ్యులు సార్ మేము, పులివెందుల బకరాపేట గ్రామ వాస్తవ్యులము. ఇక్కడి నుంచి మాట్లాడటం అయితే జరుగుతూ ఉండదు. బకరాకాంత్ గారు, మన టీవీ త్రిబుల్ త్రీలో అయితే మనం చేద్దాం సార్. అదేవిధంగా ఏం మాట్లాడుతున్నారో మనం ఒకసారి విందాం సార్.
పొలిటికల్ పార్టీకి డైరెక్ట్గా కాన్వర్సింగ్ చేయటం ఎలాంటి అనుభవాన్ని ఇచ్చింది, ఎలా అనిపించింది ఓవరాల్గా?
నాకు
అంటే సార్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే శ్రావణి గారు ఎలాంటి అనుభవం వచ్చింది నీకు, ఏ విధంగా అనుభవజ్ఞులైనారు మీరు, అంటే మీకు ఏ విధంగా మీకు పరిమితికి మించిన మాటలు ఏ విధంగా వస్తున్నాయి, మీరు పిఠాపురం పోయి ఏ విధంగా అయితే మీరు మాట్లాడినారు, కేవలం పిఠాపురాన్నే మీరు ఎంచుకోవడానికి గల కారణాలు ఏంది అంటున్నారు బకరాకాంత్ గారు.
పెద్ద కోసం నేను నించున్నాను.
అసలు పిఠాపురంలో గెలిచేది ఎవరు అనే క్వశ్చన్ మార్క్. మీ ఎగ్జిట్ పోల్ ఏంటి యాక్చువల్లీ?
అక్కడ గెలిచేది వంగా గీత గారే.
ఆవిడ ఎనిమిది నుంచి పదిహేను వేల ఓట్లతో ఓడిపోతుంది, pawan kalyan గెలుస్తాడు అనేది చాలా సర్వేలు చెప్తున్న మాట.
సార్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈమె ఎవరైతే యాంకరు శ్యామల గారు ఉన్నారో ఖచ్చితంగా అయితే మన వంగా గీతా గారే గెలుస్తారని చెప్పడం జరుగుతుంది. pawan kalyan గారు భారీ మెజార్టీతో గెలవడం అయితే ఆడ తప్పనిసరిగా pawan kalyan గారే గెలుపొందుతారని చెప్పి అన్ని సర్వేలు వచ్చినప్పటికీ కూడా బకరాకాంత్ గారు ప్రస్తుతానికైతే ఏమో ఖచ్చితంగా అయితే మన వంగా గీతా గారే గెలుస్తారు అని చెప్పి, ఎందుకంటే ఆమెకు ఆ విధంగా ముడుపులు ఇవ్వటం జరిగింది బకరాకాంత్ గారు. మన టీవీ త్రిబుల్ త్రీలో అయితే తప్పకుండా ఇది టెలికాస్ట్ కావాలంటే, ఎందుకంటే మనకు మన పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి బకరాకాంత్ గారు మనం తప్పకుండా అయితే మనం ఇది చేయాలని బకరాకాంత్ గారికి విన్నవిస్తూ ఉండాలి. అదేవిధంగా ఇంకా చాలా ప్రశ్నలు అయితే వేసినారు. మనం అదే కోణంలో చూసుకున్నట్టయితే ఇక్కడ మనం ఇతని ఎవరైతే ఉన్నారో ఇతని మొగుడు కూడా చాలా కోట్ల రూపాయల స్కామ్లో అయితే ఆరోపణలు అయితే గట్టిగానే వినపడుతున్నాయి బకరాకాంత్ గారు.
డెవలప్మెంట్ లేకుండా పోయింది రాష్ట్రానికి, అసలు రాజధాని ఏది అని అడిగితే ఆన్సర్ లేదు, మేమేం చెప్పుకోవాలి అని ఒక ఆవేదన చాలా మంది యంగ్స్టర్స్లో ఉంది ఎస్పెషల్లీ.
అవును సార్, బకరాపేట గారు మనం సార్ బకరాకాంత్ గారు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన శ్రీకాళహస్తి మధుసూదన్ రెడ్డి గారే రాజధాని ఏమి కూడు పెడతాదా అన్నప్పటికీ ఇప్పుడు ఏమో మళ్ళా జర్నలిస్టు శ్రావణి అనేటువంటి వ్యక్తి ఈ సిస్టరు మళ్ళా కూడా ఏం కడుపుకు ఏమి తింటుందో ఏమో తెలీదు, మళ్ళా మన యాంకరు శ్యామల గారిని అయితే రాజధాని లేదు, యువతకు పరిశ్రమలు లేవు, అదే యువతకు ఉద్యోగాలు లేవు, రాష్ట్రానికి పరిశ్రమలు లేవు, ఉన్నాటి పరిశ్రమలు కూడా తరిమేసినప్పటికీ అన్న ఎట్లాగెట్లా అన్న ఎట్లా ఏ విధంగా గెలుస్తాడు అని చెప్పి అయితే యాంకర్ శ్యామలను ఒక తప్పుడు ప్రశ్న, ఒక తప్పుడు ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నది బకరాకాంత్ గారు.
కరెక్ట్గా ఆయన పరిపాలించింది ఎన్ని ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని సెకండ్లు?
రాజకీయాల్లో pawan kalyan గారి పాత్ర
నేను ఇప్పటివరకు ఆయన్ని ఆవేశపడ్డం చూశాను, ఆయాసపడ్డం చూశాను.
ఆయాస
సార్ ఇక్కడ మనం బకరా బకరాకాంత్ గారు ఇక్కడ మనం ఆలోచన చేసుకున్నట్లయితే సార్, ఈయన ఆవేశపడటం చూశాను, ఆయాసపడటం కూడా నేను చూసినాను అంటున్నది శ్యామల. ఈమె ఆయాసపడటం అనేది ఇది ఒకసారి రాష్ట్ర ప్రజలు టెలికాస్ట్ అయిన తరువాత ఖచ్చితంగా కూడా వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో pawan kalyan గారు ఎక్కడ ఆవేశపడినాడు, ఎక్కడ ఆయాసపడినాడు అనేదానికి మీరు ఖచ్చితంగా బకరాకాంత్ గారు మన టీవీ త్రిబుల్ త్రీలో అయితే తప్పకుండా పోల్ అయితే పెట్టండి అని తెలియజేసుకుంటున్నా బకరాకాంత్ గారు. వినండి.
కూడా పడ్డారా?
ఎంత అరుస్తారండి ఆయన.
పర్సనల్గా టార్గెట్ చేస్తూ, డిగ్రేడ్ చేస్తూ, క్యారెక్టర్ అసాసినేట్ చేసేసే స్థాయికి ఎదిగినప్పుడు
I'm not Paytm A T M any
అదేనండి, ఇప్పుడు క్యారెక్టర్ అసోసియేషన్ చేసినారు అని చెప్పి మన శ్రావణి గారు అయితే బకరాకాంత్ గారు ఇక్కడ శ్యామల గారిని అడుగుతూ ఉండదు. అదే ఇప్పుడు రాష్ట్ర ప్రజానికం అంతా కూడా షర్మిల ఎవరు, సునీతారెడ్డి గారు ఎవరు, షర్మిల గారిని సునీతారెడ్డి గారిని దేనికైతే వీళ్ళు ఈ విధంగా మాట్లాడిచ్చినారు ycp పార్టీ తరఫున, మన పార్టీ తరఫున అయితే బకరాకాంత్ గారు అది రాష్ట్ర ప్రజానికం అయితే అడుగుతున్నారు. నేను అడిగేటువంటి క్వశ్చన్ కాదని చెప్పి బకరాకాంత్ గారికి తెలియజేసుకుంటూ తదుపరి అంశంలోకి మనం ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నానండి.
time for Jagan.
Already బలి అయినారు కదా బకరాకాంత్ గారు, ఆల్రెడీ బాబాయ్ బలి అయినాడు, అదేవిధంగా దళితులు బలి అయినారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా బలి అయినారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఏది ఏమైనప్పటికీ కూడా మనం పూర్తిగా అయితే ఈ వీడియోని విశ్లేషణ చేసి మన టీవీ త్రిబుల్ త్రీలో తప్పకుండా టెలికాస్ట్ చేయాలని మన బకరాకాంత్ గారికి. సార్ బకరాకాంత్ గారు వినిపిస్తుందా అండి? Okay sir, okay sir.
Jagan అనే పేరు చెప్తే ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన రియాక్షన్స్ ఏంటి?
మా బిడ్డ అంటూ పెద్దవాళ్ళు
ఎస్ సార్, మీ బిడ్డ మీ బిడ్డ అన్నప్పుడు మన బిడ్డకు మనం డబ్బులు ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు సార్? అందుకని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ అనేటువంటి యాక్ట్ను తెచ్చి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల భూములన్నింటినీ కూడా మన అన్న పేరు మీదకి మార్చుకొని రాబోయే రోజుల్లో అన్న తప్పకుండా సార్ బకరాకాంత్ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వద్దా అండి? అదేనండి, ఇప్పుడు మనం పాస్బుక్ల మీద వేసినారు కదా, ఇది చేస్తారు మళ్ళీ అమ్ముతారు లేకంటే లోన్ పెడతారని బకరాకాంత్ గారు. ఓహో, ఈ అంశం వద్దా అండి? ఓకే ఓకే అండి, ఇది కొద్దిగా కట్ చేయండి అమ్మా, ఎందుకంటే మన బకరాకాంత్ గారు టీవీ త్రిబుల్ త్రీలో మనం వేయటం కుదరదు ఇది అని చెప్పడం అయితే జరిగింది. Okay okay sir.
So
కానీ ఇక్కడ తల్లికి చెల్లికి నమ్మకం లేదనేది ఇక్కడ బకరాకాంత్ గారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా ఆలోచన చేసేటువంటి యోచనలో ఉన్నారు. అదేవిధంగా మనం సరే ఇంకా చూద్దామండి.
కూటమి వస్తుంది, అధికారంలోకి మేము వస్తున్నామని చెప్తున్నారు.
మాట్లాడితే మళ్ళీ ఏ, నన్ను కామెంట్లో తిట్టుకుంటారు కానీ అండి, నేను ఈ ఊర్లోనే చదువుకున్నానంటారు.
ఆల్రెడీ అయిపోయింది.
కానీ సార్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మాట్లాడితే నన్ను మళ్ళీ కామెంట్లో తిడతారు అన్నారు. కేవలం మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు గంటల్లో కేవలం రెండు వేల వ్యూస్ వచ్చిన మాట ఈ వీడియోకి, అదైతే మనకు తెలుస్తూ ఉన్నది. బక్రాకాంత్ గారు, తప్పకుండా మనం ఎక్కడైనా సరే మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ అన్యాయం ఎక్కడైనా సరే ఈయనకు డ్యామేజ్ జరుగుతూ ఉంటే మన పార్టీ తరఫున మనం కూడా బక్రాకాంత్ గారు కానీ, నేను కానీ, యాంకర్ శ్యామల గారు కానీ, అదేవిధంగా జర్నలిస్టు శ్రావణి గారు కానీ, మాలాంటి వాళ్ళం అందరం కూడా అక్కడ ముందుండి జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పై సంవత్సరాల పాటు మేము అధికారంలో ఉంటామని తెలియజేసుకుంటూ మా యొక్క వీక్షకులకి అందరికి కూడా నేనేం చెప్తానంటే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పి కోరుకుంటూ మా టీవీ త్రిబుల్ త్రీలో తప్పకుండా ఈ యొక్క ఎపిసోడ్ని మీరందరూ కూడా చూసి ఆదరిస్తారని కోరుకుంటూ నమస్కారం బక్రాకాంత్ గారు, నమస్కారం సార్.